Adi Srinivas BJP MP Raghunandan Rao విమర్శలను ఖండించారు. మాజీ ఎమ్మెల్యే పుట్టా మధు బీసీల గురించి ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతుంటే కాంగ్రెస్కు అక్కసు ఎందుకని ప్రశ్నించారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు బీసీల అభ్యున్నతి కోసం ఎప్పుడూ పనిచేయలేదంటూ మండిపడ్డారు. బీసీ జనగణనకు వ్యతిరేకం ప్రధాని మోడీ మాట్లాడుతున్నారని, నెహ్రూ కాలం నుంచి కాంగ్రెస్ పార్టీ బీసీలకు వ్యతిరేకంగా పనిచేసిందన్నారు. బీసీలకు అనేక పథకాలు తీసుకొచ్చి వారి అభ్యున్నతి కోసం కేసీఆర్ పనిచేశారని తెలిపారు పుట్టా మధు. బీసీలకు కవిత ఎంత అండగా నిలబడితే అనుచితంగా విమర్శించడం సరికాదంటూ ఫైర్ అయ్యారు.
వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో అతి తక్కువ సమయం 10 సంవత్సరాలలో బీసీలకు అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చి నాలాంటి వాళ్ళ బీసీల అభ్యున్నతి కోసం ఒకసారి టికెట్ ఇవ్వడానికి ఆలోచించేటువంటి ఈ రోజులలో 3 సార్లు టికెట్ ఇచ్చి నాలాంటి వాళ్ళని ముందుకు నడిపించినటువంటి చరిత్ర కేసీఆర్ గారి నాయకత్వానికి ఉంది. కేసీఆర్ గారు బీసీల గురుకులాలు కావచ్చు, విద్యా వ్యవస్థలో వాళ్ళకి ఫారెన్ కంట్రీస్కి వెళ్ళడానికి స్కాలర్షిప్లు కావచ్చు, ఆ మహాత్మా జ్యోతిబా పూలే మీద ప్రోత్సాహకరమైనటువంటి అనేక కార్యక్రమాలు తీసుకొచ్చారు. కవితక్కైతే నాలాంటి వానికి అండగా ఉన్నది, అనేక ఇబ్బందులు వచ్చినా కూడా కాపాడుకున్నారు. కనుక బీసీల గురించి ఆమె మాట్లాడుతుందంటే మీరు సంతోషపడాలి. ఎందుకంటే ఒక అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి నాయకురాలుగా ఉండి కూడా ఆమె బీసీల అభ్యున్నతి కోసం ఆలోచిస్తుందంటే మీరు గౌరవించాలి తప్ప నువ్వెందుకు మాట్లాడుతానో పదేళ్ళల్లా వాళ్ళు చేసిన కాడికి చేసిండ్రు. ఈ 78 స్వతంత్ర భారతదేశంలో మీ రెండు పార్టీలే దేశాన్ని సింహభాగంలో పరిపాలించినాయి. మీరే ఒకవేళ ఆలోచించి ఉండి ఉంటే ఇవాళ ఇంకా మాకు ఈ దుస్థితి రాకపోయేది కదా అని నేను ఇవాళ మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఈ ఆది శ్రీనివాస్ గారి మాటల్ని, రఘునందన్ రావు గారి మాటల్ని తీవ్రంగా ఖండిస్తున్నా. మీ అగ్రవర్ణాల వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో అతి తక్కువ సమయం 10 సంవత్సరాలు.